గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ జన్మదినోత్సవ వేడుకల పోస్టర్ ఆవిష్కరణ పోస్టర్ ని ఆవిష్కరించిన అఖిల భారత చిరంజీవి యువత వర్కింగ్ ప్రెసిడెంట్ వైకాండో శ్రీను అధ్యక్షులు రామ బాబు నాయుడు గారు అలాగే రామచంద్రశక్తి రాష్ట్ర అధ్యక్షులు చౌచ్చరే గారికి దిగిన మేరకు శ్రీకాకుళం రకాలు చెక్కని రమస్థలం శ్రీకాకుళం నర్సంపేట ఆంధ్రవోస నియోజకవర్గాల్లో పోవడంలో గతాలు నిర్వహిస్తున్నారు శ్రీకాకుళం జిల్లా రామచంద్ర రివశక్తికి శ్రీకాకుళం జిల్లాలో మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ చచ్చిగా రామచరణ అభిమానులు పక్కనే వేడికి ఘనంగా నిర్వహించడానికి ఒక పాస్ట్రేజ్ చేయడం జరిగింది ఇందులో రాజకీయాలలో మెగా అభిమానులు అనేక రక్తదర్శకాలు నిర్వహించి ఎంతో మందికి ప్రాణదాపంగా నిలిచారు అలాగే రక్తదర్శకాలు కూడా నిర్వహించారు మెడికల్ క్యాంప్స్ అనేక చాలా కార్యక్రమాలు చేస్తూ శ్రీకాకుళం జిల్లాలో మెగా అభిమానులకి రాష్ట్ర స్థాయిలో కూడా ప్రత్యేక గుర్తింపు కూడా ఉందని చెప్పి మనకు తెలియజేస్తాను